Thank you లైవ్కి వచ్చినందుకు. ఓకేనా, ఒక్క నిమిషం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా లైవ్ జాయిన్ అవుతారా లేదా అని ఎంతమంది డ్రెస్సెస్ కలెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు తెలిసిపోయింది. సుజన అయితే లైవ్ స్టార్ట్ చేయగానే లైక్ చేసింది. Thank you, thank you so much అండి. మంచి party wear three piece sets అయితే ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా లింక్ అనేది షేర్ చేద్దాము. లింక్ షేర్ చేశాక లైక్ అండ్ కామెంట్ అని కింద మెసేజ్ చేసి సృజన, ఓకేనా? గ్రూప్లో నేను లింక్ షేర్ చేస్తాను. ఓకే, లింక్ అయితే షేర్ చేశాను. Hi hi uncle, thank you, thank you so much అందరికీ. Okay, waiting like number two, thank you, thank you so much. Okay, wait చేద్దాం. లింక్ అయితే షేర్ చేశాను ఆల్రెడీ. చూద్దాం, ఇంకా జాయిన్ అయితే ఎవరు కాలేదు. నాకు వన్ పర్సనే చూపిస్తున్నారు, ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఓకే, టూ మెంబర్స్ చూపిస్తున్నారు. లైక్ చేయండి ఫటాఫట్గా, అందరూ కింద కామెంట్ చేస్తూ ఉండండి, ఓకేనా? తిన్నావా? తిన్నా. హాయ్ రా, హాయ్ రా Sahithi, hi, thank you. Live join అయిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, కంటిన్యూగా లైవ్ని వాచ్ చేస్తూ ఉండండి. మంచి త్రీ పీస్ సెట్ కలెక్షన్ ఉంది, మంచి రీజనబుల్ ప్రైస్లో ఎక్సలెంట్గా ఉంది, ఓకేనా? ఓకే, లైక్ చేయండి. Likes. Hi ma'am, hi hi రా, హాయ్ మౌని. లైక్ చేయండి ప్రతి ఒక్కరు. నాకైతే లైక్స్ ఇక్కడ కనిపించట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఓన్లీ వన్ లైక్ మాత్రమే కనిపిస్తుంది. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి లైవ్ అనేది వెళ్తుంది, నోటిఫికేషన్ అనేది వెళ్తుంది, అందరూ జాయిన్ అవుతారు, ఓకేనా? మీ లైక్ నెంబరు కింద కూడా మెన్షన్ చేయండి చాట్లో, ఓకేనా? సిక్స్ మెంబర్స్ లైవ్ వాచ్ చేస్తున్నారు. లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. స్క్రీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు లైక్ ఆప్షన్ వస్తుంది, లైక్ చేయండి. ఇంకొక వన్ మినిట్ వెయిట్ చేసి మనం కలెక్షన్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు ఇది కూడా మన కలెక్షన్లోనే ఉంది. ఈరోజు వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, ఓకేనా? ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఓకేనా? వాచ్ చేసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మేఘనా మల్లేష్ హాయ్, లావణ్య హాయ్ అండి, ఓకేనా? మేఘనా గారు ఎక్కడి నుంచో నాకైతే ఐడియా లేదు. ఓకే, లైక్ చేయండి ప్రతి ఒక్కరు. Okay, four likes. Okay, like number three, thank you రా Sahithi, thank you so much. Okay, me like నెంబర్ని కింద మెన్షన్ చేయండి. లైవ్ని ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఇంకో వన్ మినిట్ అయితే వెయిట్ చేద్దాము, నెక్స్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసుకుందాము. ఓకే, నేను అందరు బిజీగా ఉంటారు అనే నేను గ్రూప్ క్రియేట్ చేసి లింక్ షేర్ చేసిన, అయినా బిజీగా ఉన్నారు అనుకుంటా. ఓకే, లైక్ అయితే చేయండి అందరూ. మంచి కలెక్షన్ అయితే ఉంది ఈరోజు వచ్చేసి.
ఫీడింగ్ డ్రెస్ ఫీడింగ్ డ్రెస్ తేలే సుజన, అస్సలు క్వాలిటీ అస్సలు బాగాలేదు, తేలేదు. అందుకే ఫీడింగ్ డ్రెస్ తేలే, క్వాలిటీ బాగాలేదు. అందులోటి టూ పీస్ సెట్లో అస్సలు లేవు. నువ్వు టూ పీస్ సెట్స్లో అడిగావు కదా చెల్లి కోసము, అస్సలు లేవు. ఉన్నది కూడా క్వాలిటీ అస్సలు బాగాలేదు, అందుకే తీసుకొని రాలేదు. క్వాలిటీ బాగాలేకుండా తీసుకొచ్చి మళ్ళీ ఎందుకు అని నేను తీసుకొని రాలేదు. మళ్ళీ ఈ వీక్ ఈ కలెక్షన్ కదా, మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్తాను, ఖచ్చితంగా తీసుకొస్తాను. నేను చెప్పాను వాళ్ళకి తీసుకురమ్మని, తెస్తా అని చెప్పారు. లేదు అంటే వచ్చాక వాళ్ళు గ్రూప్లో గ్రూప్లో కనుక పిక్స్ చేసేస్తే నేను ఆర్డర్ పెట్టేస్తాను, డైరెక్ట్ ఇంటికే వచ్చేస్తుంది. నా సజెషన్ ఏంటంటే వెళ్ళి మనం చూసుకోవడం బెటర్ కదా, అందుకే నేను వెళ్ళి చూశాను, అక్కడ నచ్చలేదు, అస్సలు క్వాలిటీ బాగాలే. ఏమంటారు ఫీడింగ్ డ్రెస్ టూ పీస్ సెట్స్లో ఫ్రాక్స్ టైప్లో ఉన్నాయి కూడా అంత బాగాలేదు, అందుకే తీసుకొని రాలేదు. ఓకేనా? లైక్స్ అయితే రావట్లేదు అస్సలు. ఓకే, ఫోర్ మెంబర్సే వాచింగ్ లైవ్ అయితే. ఎవరు లైవ్ జాయిన్ అయిన వాళ్ళకి ఎలా అంటే నేను లింక్ షేర్ చేసే అన్నాక కింద బ్లూ వస్తుంది, బ్లూ లైన్లో అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ మీరు లైవ్లోకి జాయిన్ అవుతారు. ఓకేనా? ఈరోజు సిరి కూడా బిజీగా ఉంది అనుకుంటా. ఓకేనా? సుజన్ ఒక్కసారి గ్రూప్కి వెళ్ళి లైవ్ జాయిన్ కాండి అని మెసేజ్ అయితే పెట్టండి. ఇంకా మా సిస్టర్ ఇంకా ఎవరు జాయిన్ కాలేదు. మేఘన మా స్వాతి నా ఓల్డ్ స్వాతి నా ఐడిలో మేఘన ఉంటుంది. ఓకే స్వాతి, ఓకే రా, హాయ్ రా. Okay okay Swathi hi. Like చేయండి ఓకేనా? గ్రూప్కి వెళ్ళి ఒక్కసారి మెసేజ్ చేయండి ఓకేనా? ఇంకా వెయిట్ చేస్తున్నారు కదా, హాయ్. ఓకే, మంచి త్రీ పీస్ సెట్. ఫస్ట్ నేను వేసుకున్న కలెక్షన్ చూపిస్తున్నాను. దుప్పటా వచ్చేసి ఫస్ట్ వచ్చేసి దుప్పటా అండి. ఇది పోచంపల్లి దుప్పటా, మంచి టిష్యూ ఫ్యాబ్రిక్లో ఉన్న దుప్పటా. లెంత్ అయితే చాలా ఇచ్చారు ఓకేనా, చాలా బాగా ఇచ్చారు. హాయ్ వదిన, హాయ్ హరిత, హాయ్ రా. ఓకే, మంచి లెంత్ అయితే ఇచ్చారు. ఇది మంచి పోచంపల్లి. ఈ డ్రెస్కే కాదండి, ఇంకా ఏ డ్రెస్కైనా ఇదైతే మ్యాచ్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది, పెట్టాను. Okay Sujana, thank you. Next వచ్చేసి ఫ్యాబ్రిక్ మనకి ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్. ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్. మంచిగా నీట్గా డిజైన్ అయితే ఇచ్చారు. ఇలా థ్రెడ్తోని కర్దానా వర్క్తో అయితే నీట్గా ఇచ్చారు. మంచి డీసెంట్ లుక్ అయితే ఉంది, ఎక్సలెంట్గా ఉంది. నాకు ఇది చూడగా నచ్చేసింది. ఆల్రెడీ చూసిన వాళ్ళు ఇందులో ఆల్రెడీ ఒక సెట్ అయితే అయిపోయింది కూడా. ఓకే, తీసుకొచ్చాను, ఆల్రెడీ ఒక సెట్ అయితే అయిపోయింది. దుప్పటా వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. Thank you Sujana. దీనికి మనకి లైనింగ్ కూడా వస్తుంది. టాప్కి వచ్చేసి లైనింగ్ వచ్చేసింది, బాటమ్ వచ్చేసి చాలా థిక్గా ఉంది. నేను చూపిస్తాను. ఓకే, వేరే వేరేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా వచ్చేస్తుంది లుక్ అయితే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది, ఈ విధంగా వచ్చేస్తుంది. M to double X L sizes available. Roman silk fabric అండి, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, ఎవరు మిస్ చేసుకోవద్దు. దుప్పటా వచ్చేసి పోచంపల్లి దుప్పటా. ఓన్లీ దుప్పటా వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ ఉందండి కాస్ట్.
ఓన్లీ దుప్పటా వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంది కాస్ట్. ఓకే, ఫ్యాబ్రిక్ ఇలా చాలా స్మూత్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ షైనింగ్గా కూడా ఉంది. Okay, three by fourth hands మనకు వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ చూడండి. వర్క్ వచ్చేసి చాలా నీట్గా డీసెంట్గా ఉంది, డీసెంట్గా ఉంది. ఓకే, ఇలా మనకి టాప్కి వచ్చేసి లైనింగ్ అయితే వచ్చేస్తుంది. మీ డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది సృజన. త్రిబుల్ ఎక్స్ఎల్ అంటే లేవు, ఏంటంటే triple X L to six X L వరకు ఉన్నాయి. మన సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఎవరు లేరు కదా, ఇది డబల్ ఎక్స్ఎల్ మీకు కూడా వచ్చేస్తుంది. నేను సైజ్ చూసి చెప్తాను. ఓకే, చాలా పెద్దగా ఇచ్చారు. నే నాకు ఎమ్ ఎంఏ నాకు ఇంత లూజ్ ఉంది చూడండి. ఓకే, నేను ఇందులో అయితే ఒకటి తీసేసుకున్నాను. ఎంఏ ఇంత లూజ్ ఉంది చూడండి. ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా షైనింగ్గా ఉంది, చాలా షైనింగ్ ఉంది. లెంత్ కూడా చాలా బాగుంది, లెంత్ కూడా చాలా బాగుంది. ఓకే, లెంత్ కూడా చాలా బాగుంది. చెప్తా చెప్తా ఓకేనా, ఎక్సలెంట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా చూసారు కదా, బాటమ్ బాటమ్ కూడా చాలా థిక్గా ఉంది, చాలా థిక్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఓకే, చాలా థిక్గా ఉంది. ఓకే చూడండి, ఇది వచ్చేసి ఏ సైజ్ అంటే నేను ఇప్పుడు ప్రెజెంట్ చూపిస్తుంది ఎల్ సైజు. ఎల్ సైజ్ చూడండి, బాటమ్ వచ్చేసి పెద్దగా వచ్చేసింది, చాలా పెద్దగా వచ్చేసింది. ఓకే, చాలా పెద్దగా వచ్చేసింది బాటమ్ వచ్చేసి. ఓకేనా, ఎలాస్టిక్ వచ్చేస్తుంది మనకి, ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ వచ్చేస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి చాలా బాగుంది. ఇందులో అయితే చు మెయిన్ అందరికీ చున్నీ నచ్చి వెంటనే తీసుకున్నారు, చున్నీ కోసమే తీసుకున్నారు చాలా వరకు. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి రోమన్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి రోమన్ సిల్క్. ఇది సింక్ అవ్వడం కానీ ఏమీ జరగదు, సింక్ అస్సలే కాదు. ఓకే, సింక్ అస్సలే కాదు. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, twelve hundred, just twelve hundred. ఇది బయట eighteen hundred nineteen hundred sale చేస్తున్నారు. మా పక్కనే షాపింగ్స్లో నేను ఆల్రెడీ కనుక్కున్నాను కూడా, eighteen hundred nineteen hundred sale చేస్తున్నారు. మన దగ్గర వచ్చేసి just twelve hundred. Okay, twelve hundred rupees. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. M to double X L sizes available, M to double X L sizes available, twelve hundred. Okay, twelve hundred. Double X L size ఉంది, డబల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉంది, డబల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉంది. Best price. Thank you Lalitha గారు, thank you, thank you so much. Okay, మంచిగా ఉంది. నేను సైజ్ కూడా మెన్షన్ చేసి చెప్తాను, మీరు సెలెక్ట్ చేసుకున్నాక మీ నేను మీకు మంచి సైజ్ అనేది సెలెక్ట్ నేను టేప్తో మెజర్మెంట్ చేసి మరీ చెప్తాను. ఓకే, టేప్తో మెజర్మెంట్ చేసి చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఓపెన్ చేసాం కదా ఎల్ టేప్ సైజ్.
ఓకే, నేను చెప్తాను. డబల్ ఎక్స్ఎల్ అది ఓపెన్ చేయలేదు, ఇంకా సెట్కి ఒక పీస్ మాత్రమే ఓపెన్ చేసి పెట్టాను. ఓకే, ఇది వచ్చేసి ఎల్ ఎల్ సైజ్ చెప్తాను మీకు, దాన్ని బట్టి నేను చెప్తాను. ఎల్ అంటే ఫార్టీ ఉండాలి, కరెక్ట్ ఫార్టీ అయితే ఉందండి, కరెక్ట్గా ఫార్టీ అయితే ఉంది. ఎల్ సైజ్ వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ ఖచ్చితంగా ఫార్టీ ఫోర్ ఉంటుంది. నేను అది కూడా నేను ఏమంటారు మెజర్మెంట్ చేసి చెప్తాను. ట్వెల్వ్ హండ్రెడ్. ఇంతకు ముందుకు మనకు వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ అనేది హండ్రెడ్ ఉందే కదా, ఇప్పుడు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. అది పోస్టల్ ద్వారా పంపిస్తాను మీకు, అది కూడా ఫాస్ట్ డెలివరీ అయ్యింది. డిటిడిసి ఏంటి అంటే హండ్రెడ్ రూపీస్ అయిపోతుంది, మనకు తెలుసు కదా. డ్రెస్సెస్లో అయితే ఫ్రీ షిప్పింగ్ ఎవరు ఇవ్వట్లేరు. Okay, twelve hundred plus shipping. Shipping కూడా ఒక్క డ్రెస్కి ఫిఫ్టీ రూపీసే. టూ డ్రెస్సెస్ తీసుకున్న వాళ్ళకి తక్కువ ఉంటుంది, నేను తర్వాతకి చెప్తాను అది కూడా. ఓకేనా? ఛార్జ్ వచ్చేసి ప్లస్ షిప్పింగ్ వచ్చేసి okay twelve fifty. Okay, plus షిప్పింగ్తో కలిపి ట్వెల్వ్ ఫిఫ్టీ. ఓకేనా అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే మిగిలిందండి, సింగిల్ పీస్ మాత్రమే మిగిలింది. ఇందులో వచ్చేసి లావెండర్లో సింగిల్ పీస్ మాత్రమే మిగిలింది. ఓకే, సింగిల్ పీస్ మాత్రమే మిగిలింది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్ర సిల్క్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్ర సిల్క్, చాలా ఏమంటారు థిక్గా ఉంది, చాలా థిక్గా ఉంది. సింగిల్ పీస్ మాత్రమే మిగిలి ఉంది ఇందులో, సింగిల్ పీస్. అది కూడా ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్. లావెండర్ అండి, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు వచ్చేసి మంచిగా హ్యాండ్ కూడా వర్క్ అయితే ఇచ్చేసారు, మంచిగా పరల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే ఇచ్చేసారు. చూడండి, మంచి లావెండర్ కలర్, లావెండర్ కలర్ ఎక్సలెంట్గా ఉంది. మనకి నెక్ నెక్ దగ్గర వచ్చేసి ఈ విధంగా ఉంది డిజైన్ అయితే, నెక్ దగ్గర వచ్చేసి ఈ విధంగా ఉంది. డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఓకే, నెక్ దగ్గర వచ్చేసి ఈ విధంగా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. దీనికి వచ్చేసి మనకి లేస్ ఇచ్చారండి, చాలా స్మాల్ లేస్ అనేది ఇచ్చేసారు, స్మాల్ లేస్ అయితే ఇచ్చేసారు. ఓకే, స్మాల్ లేస్ అనేది ఇచ్చేసారు. లెంత్ చాలా బాగుంది. ఇది వచ్చేసి X L size. Okay, X L size. దీనికి వచ్చేసి పాయింట్ వచ్చేసి ఓకే, బాటమ్ వచ్చేసి చూసారా, ఎక్సెల్ సైజుకే చాలా లెంత్ ఇచ్చారు, ఎక్సెల్ సైజుకే చాలా లెంత్ ఇచ్చారు. దీనికి వచ్చేసి విత్ పాకెట్ అండి, విత్ పాకెట్, పాకెట్ ఉంది.
దీనిలో డబల్ ఎక్స్ఎల్ లేదు సృజన, అయిపోయింది. డబల్ ఎక్స్ఎల్ లేదు ఇందులో. చూడండి, ఎక్స్ఎల్ సైజుకే ఇంత లెంత్ ఇచ్చారు. బాటమ్ వచ్చేసి కింద పిస్తా దగ్గర వచ్చేసి చాలా ఇచ్చారు. మీకు వచ్చేసి బా బాటమ్ కింద వచ్చేసి ఈ విధంగా నెట్ డిజైన్ అయితే ఇచ్చేసారు. నెట్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఓకే, నెట్ డిజైన్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉందండి, చాలా థిక్గా ఉంది, చాలా థిక్గా ఉంది. వాట్సాప్ చేయొచ్చుగా. ఓకే, చాలా థిక్గా ఉంది. ఓకే, కావాలంటే మళ్ళీ తెప్పిస్తాను. ఓకే, చూడండి చాలా బాగుంది. ఓకే, మనకి బాటమ్కి వచ్చేసి ఈ విధంగా కింద డిజైన్ ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, దీనికి వచ్చేసి దుప్పటా, దుప్పటా వచ్చేసి మంచిగా ఇలా ఇచ్చేసారు. మీరు బయట షాప్స్లో అడగండి, ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి డ్రెస్సెస్. త్రీ పీస్ డ్రెస్సెస్ అయితే ఇంత రీజనబుల్గా అయితే ఎక్కడా లేవు. ఆన్లైన్లో కూడా సేల్ చేస్తున్నారు, వెళ్ళి చూడండి. ఓకేనా? ఇది ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇదైతే చాలా థిక్ ఉంది ఫ్యాబ్రిక్, విత్ లైనింగ్ వచ్చేస్తుంది మీకు, విత్ లైనింగ్ వచ్చేస్తుంది మంచిగా. చూపిస్తా మీకు. కింద కూడా ఈ విధంగా చిన్నగా లేస్ అయితే ఇచ్చేసారు. Okay, only X L size available, only X L size available. Thirteen hundred అండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్ర సిల్క్ అండ్ లేస్ వచ్చేసింది. Thirteen hundred. Okay, thirteen hundred ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఎక్సలెంట్గా ఉంది. మనకి దుప్పటా వచ్చేసి కూడా మంచిగా డిజైన్ వైర్గా ఇచ్చేసారు. ఓకే, లావెండర్ అండ్ వైట్ కలర్లో కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. దీనికి వచ్చేసి మెజర్మెంట్ చూద్దాం ఒకసారి. లైక్ చేయండి, లైవ్ లైవ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఓకేనా? గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసే మినిమం. సిరి కూడా ఈరోజు లైవ్ జాయిన్ కాలేదు, చిన్న పాప కదా, బిజీగా ఉందనుకుంటా. ఓకే, పెద్దగా ఇచ్చారండి, చాలా పెద్దగా ఇచ్చేసారు. ఎక్సెల్ సైజ్ చాలా పెద్దగా ఇచ్చేసారు. మీకు వచ్చేసి ఎక్సెల్ వాళ్ళకి ఎక్సలెంట్గా సరిపోతుందండి ఇదైతే. ఓకే, చాలా పెద్దగా ఇచ్చారు. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి నేను టైటిల్లో ఇచ్చాను, చూడండి. ఓకే, థర్టీన్ హండ్రెడ్ అండి, thirteen hundred free, thirteen hundred plus shipping అండి. డ్రెస్సెస్కి అయితే షిప్పింగ్ అనేది లేదు, ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి టాప్స్. సృజన ఫ్రా ఏమంటారు ఫ్రాక్స్ ఏమంటారు డ్రెస్సెస్ అడిగావు కదా, డ్రెస్సెస్ టైప్స్ అయితే ఏం లేవు, అన్నీ త్రీ పీస్ సెట్స్. నెక్స్ట్ వచ్చేసి టాప్స్. డ్రెస్సెస్ అంటే వేరేలా ఉన్నాయి కానీ అవి లేవు. నెక్స్ట్ వచ్చేసి టాప్ చూపిస్తాను, ఎక్సలెంట్గా ఉంది టాప్ వచ్చేసి.
ఫ్రాక్స్ ఇప్పుడు అంతా క్రిస్టమస్, నెక్స్ట్ వచ్చేసి న్యూ ఇయర్ కాబట్టి అంతా పార్టీ వేర్ కలెక్షనే తీసుకొని వచ్చేసాను. ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి టాప్ అండి. ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉందండి. టాప్ అయితే ఎక్సలెంట్గా ఉంది. టాప్ వచ్చేసి ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి double X L size. Okay, double X L size only top, only top అండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఓకే, మనకి నెక్ వచ్చేసి రౌండ్ నెక్, హైకే ఉంటుంది, కిందికి అస్సలు ఉండదు, పైకే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బాటమ్ బటన్స్ వచ్చాయి. బటన్స్ అయితే ఓపెన్ ఓపెన్ అయితే కావు, బటన్స్ కాదు, ఓన్లీ ఏమంటారు ఓపెన్ అయితే కావు. బటన్స్ వచ్చేసి three by fourth hands. Fabric అయితే చాలా థిక్గానే ఉంది. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి టాపు. త్రీ ఫిఫ్టీ రూపీస్. చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది. స్మూత్ అండ్ షైనీగా ఉంది. ఓకే, డబల్ ఎక్స్ఎల్ ఇది ఒకసారి మెజర్ చూసి చెప్తాను. డబల్ ఎక్స్ఎల్ ఏమైంది లైవ్ గల డ్రెస్సెస్ డ్రెస్సెస్ అని అడుగుతారు. డ్రెస్సెస్ తెచ్చాక మళ్ళీ లైవ్ నుంచి వెళ్ళిపోతున్నారు. ఫార్టీ ఫోర్ ఉందండి, కరెక్ట్గా వస్తుంది. ఇదైతే షింక్ అస్సలు కాదు, ఫార్టీ ఫోర్ ఉంది. ఓకే, ఫార్టీ ఫోర్ ఉంది ఖచ్చితంగా. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మంచిగా వస్తుంది, టైట్ అస్సలు కాదు. ఓకేనా, ఫార్టీ ఫోర్ ఉంది. డబల్ ఎక్స్ఎల్ అంటే ఖచ్చితంగా డబల్ ఎక్స్ఎలే వస్తుంది. ఓకేనా, త్రీ ఫిఫ్టీ. ఓకే, టాప్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇందులో టూ ఇంకా టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఏమైందండి అందరు సైలెంట్ అయిపోయారు? వన్ మినిట్. ఓకేనా, ఇందులో ఇంకా టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. లైక్ చేయండి. లైక్ చేసే నోటిఫికేషన్ వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్లో ఉంది. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అండి. ఇవైతే టాప్స్ అయితే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. రెగ్యులర్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయి. Okay, purple colour, pink colour. Next వచ్చేసి ఇంకోటి బ్లూ అండి. ఇంకోటి వచ్చేసి బ్లూ.
బ్లూ అండి. హాయ్. ఓకే, లైక్ చేయండి, ఓకేనా? టైం వన్ థర్టీకి లైవ్ పెట్టినా కూడా అందరు ఇంకా బిజీగానే ఉన్నారు. టైం వన్ పెడితే బిజీగా ఉన్నారని వన్ థర్టీకి పెట్టినా అయినా బిజీగానే ఉన్నారు. టైమింగ్ వచ్చేసి టూ పెడితేనేమో నిద్రపోతున్నా అంటున్నారు. ఓకే, త్రీ కలర్స్ అవైలబుల్. ఇందులో వచ్చేసి three colours available, three colours available అండి. ఓకే, పింక్ ఒకటి, బ్లూ ఒకటి, పర్పుల్ ఒకటి. ఎక్సలెంట్గా ఉన్నాయి. వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. హాయ్ అక్క, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, రఫ్ అండ్ టఫ్గా మీరు డైలీ వేర్కి చాలా బాగా యూస్ చేస్తారు. క్లాత్ అయితే చాలా షైనింగ్ అండ్ స్మూత్గా ఉంది, షైనింగ్ అండ్ స్మూత్గా కూడా ఉంది. ఓకేనా? లైక్ చేయండి చూస్తున్న వాళ్ళైతే, లైక్ చేయండి చూస్తున్న వాళ్ళు. ఓకే, కలెక్షన్ ఎలా ఉందో కూడా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్లో అండి. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ వచ్చేసి మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు బాగా టాప్స్ బాగా నడుస్తున్నాయి. మన దగ్గర వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఓకే, టిష్యూ ఫ్యాబ్రిక్ చాలా షైనింగ్గా ఉంది, చాలా షైనింగ్లో ఉంది చూడండి. టిష్యూ ఫ్యాబ్రిక్ చాలా షైనింగ్లో ఉంది. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. Neck కూడా పైకే ఉంటుంది, హై నెక్ వల్ల ఉంటుంది. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. మనకి టాప్కి వచ్చేసి లైనింగ్ కూడా ఇచ్చేస్తారు, టాప్కి వచ్చేసి లైనింగ్ కూడా ఇచ్చేస్తారు. ఓకే, ఈ విధంగా ఉంది. మంచి టిష్యూ ఫ్యాబ్రిక్, చాలా షైనింగ్ ఉంది. ఇప్పుడు ఇవి టాప్స్లో కూడా మంచి రన్నింగ్ ట్రెండింగ్లో ఉన్నవండి. ఇవి వచ్చేసి ఇప్పుడు ఎక్కువ ఇవే యూస్ చేస్తున్నారు టిష్యూ ఫ్యాబ్రిక్. ఓకే, దీనికి వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకే, బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఇది వచ్చేసి. ఓకే, చూడండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ నేను చూపించేది double X L size, double X L size. ఇదైతే ఖచ్చితంగా వస్తుంది సృజన, నీకైతే ఎక్కువనే ఉంది, ట్వంటీ టూ కంటే ఎక్కువనే ఉంది, twenty two forty five forty six దాకా ఉంది. ఓకే, డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి వచ్చేసి దుప్పట. దుప్పట అయితే హైలైట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది దుప్పట, ఎక్సలెంట్గా ఉంది దుప్పట అయితే.
ఓకే, ఈ విధంగా వస్తుంది. దుప్పటా కూడా మనకి టూ సైడ్స్ మంచిగా బార్డర్ లాగా ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. టూ సైడ్స్ ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. ఓకేనా? త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్. ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ మంచిగా ఓన్లీ సింగిల్ టాపే బయట వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారు. సింగిల్ టాప్ మనకు ఇక్కడ వచ్చేసి three piece set with dupatta వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. మంచిగా ఫ్లవర్ ఫ్లోరల్ వర్క్ వచ్చేసింది చూడండి, ఎక్సలెంట్గా ఉంది ఇది వచ్చేసి. ఓకే, ఎక్సలెంట్గా ఉంది ఇది వచ్చేసి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది ఇది వచ్చేసి. ఓకే, దుప్పటా చూడండి ఎంత లెంతీగా ఉంది దుప్పటా కూడా. ఓకే, పెద్దగా ఉంది దుప్పటా కూడా పెద్దగా ఉంది. Thank you Sujana. ఓకేనా, దుప్పటా కూడా చాలా పెద్దగా ఉంది. ఓకే, డిజైన్లో కూడా ఉంది. ఓకేనా, డిజైన్లో కూడా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, టిష్యూ ఫ్యాబ్రిక్లో ఉంది, టిష్యూ ఫ్యాబ్రిక్లో ఉంది. దుప్పటా కూడా చాలా లెంతీగా ఉంది. త్రిబుల్ నైన్ అండి, triple nine, just triple nine rupees అండి. ఓకేనా, just triple nine rupees. Okay, live ఈరోజు అయితే ఎవ్వరూ జాయిన్ కాలేదు, ఎందుకో ఏం అర్థం కావట్లేదు. ఓకేనా, triple nine rupees, triple nine అండి. ఓకేనా, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మంచి టిష్యూ ఫ్యాబ్రిక్. ఓకే, కలర్స్ బాగున్నాయి. Thank you అండి. ఓకే, టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, మంచి టిష్యూ ఫ్యాబ్రిక్. హ్యాండ్స్ వచ్చేసి మంచి త్రీ బై ఫోర్త్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. టిష్యూ ఫ్యాబ్రిక్ టాప్స్ ఎక్కువగా యూస్ చేస్తున్నారు. ఫస్ట్ టైం మనమే తీసుకొచ్చాం. ఇందులో త్రీ పీస్ సెట్స్ ఇప్పుడు వరకు ఎక్కడ ఆన్లైన్లో కానీ బయట కానీ ఇంతవరకు ఎవరు సేల్ చేయలేదు. ఇప్పుడే ప్రజెంట్ ట్రెండింగ్లోకి వస్తున్నాయి. ఓకేనా, triple nine rupees, triple nine. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇవి దుప్పటాస్ వచ్చేసి మీరు వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంది దుప్పటా, పోచంపల్లి దుప్పటా స్టైల్లో బాగుంది. ఓకే, చాలా షైనింగ్గా ఉంది. ఓకే, చాలా షైనింగ్గా కూడా ఉంది, చాలా షైనింగ్లో ఉంది. లైట్ వెయిట్, మంచి డీసెంట్ లుక్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ లావెండర్ కలర్ వచ్చి సింగిల్ పీస్ మాత్రమే బాగుంది. Only X L sizes available, only X L size available. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. Only X L size available. ఓకేనా, ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్. ఓకే, ఇది అయితే చాలా థిక్గా ఉందండి మంచిగా.
చాలా థిక్ అండ్ నీట్గా ఉంది చూడండి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేసింది. బాటమ్ కూడా కింద డిజైన్ అనేది ఇచ్చేసారు. బాటమ్కి కూడా కింద డిజైన్ అనేది ఇచ్చేసారు. ఓకే, ఈ విధంగా ఉంది. మనకి లేస్ అనేది ఇచ్చారు. సైడ్ సైడ్ కట్ టాప్కి లేస్ అనేది చిన్నగా లేస్ అనేది ఇచ్చేసారు. ఓకేనా? కింద కూడా లేస్ అయితే ఇచ్చేసారు. లేస్ అనేది ఇచ్చేసారండి. విచిత్ సిల్క్లో మంచిగా చాలా బాగుంది. క్లాత్ అయితే క్వాలిటీ వైజ్ క్లాత్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మన దగ్గర రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి క్వాలిటీ గురించి తెలుస్తుంది. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే చూడండి, చాలా థిక్గా ఉంది. ఓకేనండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అండి. ఓకేనా? నచ్చి ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మిస్ చేసుకోవద్దు. ఆఫ్లైన్లో సేల్ అయిపోతాయి, అందుకే ఆఫ్లైన్లో నేను వచ్చిన వాళ్ళకి కొన్ని చూపించే సేల్ అయ్యి ఇప్పుడు అందుకే అడుగుతున్నారు. అందుకే ఈరోజు ఆఫ్లైన్ వాళ్ళకి ఇంకా చెప్పలేదు, ఇంకా కొన్ని మాత్రమే నిన్న చూపించాను. ఇంకా ఆఫ్లైన్లో వస్తే సేల్ అయిపోతాయి, అందుకే మళ్ళీ రెగ్యులర్గా ఉన్న వాళ్ళు ఆన్లైన్లో ఉండరని నేనైతే లైవ్ చేసి పెడుతున్నాను. ఆఫ్లైన్ ఇంకా ఉన్నాయి, ఒక్కరోజే అన్నీ చూపిస్తే ఎలా? నువ్వే అన్నావు కదా ఒక్కరోజే అన్నీ చూపిస్తే ఎలా? మళ్ళీ ఎక్సలెంట్గా ఉన్నాయి, మిస్ చేసుకో మిస్ చేసుకోకండి. మళ్ళీ ఆఫ్లైన్లో అయిపోయాక ఇప్పుడే అంటున్నారు మాకు చెప్పొచ్చుగా వాట్సాప్లో. వాట్సాప్లో పెట్టే టైం కూడా ఇవ్వలేదండి. నేను వచ్చేసాను ఆల్రెడీ, వాళ్ళు వెంటనే వచ్చేసారు. వచ్చేసి ఇంకా వెంటనే చూపించేసాను ఫటాఫట్ తీసుకుని. అప్పటికి ఇంకా కొన్ని పక్కన పెట్టాను, అవి చూపించాలి అని, అందుకే. ఓకేనా? వాళ్ళకి నచ్చేసాను. ఇంకా ఈ రోజు కూడా వస్తా అన్నారు, అందుకే టైం లైవ్ వచ్చేసి తొందరగా పెట్టాను. ఆఫ్లైన్ వాళ్ళు తీసుకుంటే అర్థం కాలే. అవి అవి నీకు మేము పిక్స్ షేర్ చేసా సృజన, మేమేం చేయాలి? అందుకే నేను నేనేం చేయను, ఫస్టే పెట్టాను. మళ్ళీ గ్రూప్లో ఏంటి అంటే గ్రూప్లో ఎక్కువ మెసేజ్ చేసినా లెఫ్ట్ అయిపోతున్నారు. మనం ఏదైనా మెసేజ్ చేసుకున్న గ్రూప్లో అప్డేట్ లెఫ్ట్ అయిపోతున్నారు, అందుకే గ్రూప్లో ఏం మెసేజ్ పెట్టట్లే. పిక్స్ పెట్టినా కొంతమంది ఏంటి అంటే వాళ్ళకి అందరికీ వైఫై ఉండదు కదా, డాటా ఉంటుంది, డాటా అయిపోతుంది అలా ఉంటుంది, పెట్టలేదు. పిక్స్ కావాలన్న వాళ్ళకి సపరేట్గా పిక్స్ అయితే నేను షేర్ చేస్తాను. ఓకేనా? సపరేట్గా పిక్స్ అయితే షేర్ చేస్తాను. లైవ్ కూడా మినిమం ఈరోజు టెన్ మెంబర్స్ కూడా జాయిన్ కాలేదు. టెన్ మెంబర్స్ కూడా ఈరోజు లైవ్ జాయిన్ కాలేదు.
టెన్ లైక్స్ వచ్చాయి కానీ టెన్ మెంబర్స్ కూడా లైవ్ అయితే జాయిన్ కాలేదు, ఇలా వచ్చేసి వెళ్ళిపోయారు. ఓకేనా? ఇంకా ఈరోజు అయితే ఇదే అండి కలెక్షన్. నాకు అసలుకి ఏమంటారు, రోజు రోజుకి ఇంకా తగ్గిపోతున్నారు. ఓకే, నో ప్రాబ్లం అండి, కష్టపడితే కానీ ఏది రాదు, కష్టపడాలి తప్పదు. ఓకేనా? ఈరోజు కలెక్షన్ అయితే ఇదే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే అండి, బాయ్.